గతంలో BRS ప్రభుత్వం మహబూబాబాద్ మున్సిపాలిటీకి జీవోల ద్వారా ఇచ్చిన నిధుల సంగతేంటని ప్రశ్నిస్తూ CPI నాయకులు కేటీఆర్ ఆవిష్కరించిన పైలాన్ నిరసనకు దిగారు. సుమారు 75 కోట్ల నిధులు ఎటుపోయాయని ప్రశ్నించారు. ఒక్క వార్డుకు కూడా అభివృద్ధి నిధులు మంజూరు చేయని BRS మున్సిపల్ పాలకవర్గం రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ నిరసనలో CPI floor leader B Ajay Sarathi, councillor Neeraja, Dharmanna, CPI నేతలు పాల్గొన్నారు.
30 తారీఖు జీవో ఇచ్చిండ్రు. స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ పేరు మీద 50 కోట్లు, వార్డుకు 50 లక్షల పేరు మీద ఇచ్చినటువంటి ఆ యొక్క 50 కోట్లతో పాటు టీయూఎఫ్ఐడిసి సంబంధించినటువంటి 15 సెకండ్ థర్డ్ ఫేజ్లో వచ్చినటువంటి 15 కోట్ల రూపాయలు, అదేవిధంగా స్టేట్ ప్లాన్ సంబంధించినటువంటి గ్రాంట్ నుంచి సుమారు 6 కోట్లు, అదేవిధంగా పట్టణ ప్రగతికి సంబంధించిన ప్రతి నెల రావాల్సినటువంటి 48 లక్షల సంబంధించినటువంటి సుమారు 12 నెలలుగా రాకపోవడంతో అది సుమారు ఒక 6 కోట్ల రూపాయలు.
హెచ్ఎంటీ కనబడతలేదు. క్రాస్ కొంచెం క్రాస్ హెచ్ఎంటీవీ అయింది కాదు.
అదేవిధంగా గతంలో కేటీఆర్ గారు 2018లో ప్రకటించినటువంటి మన అసిస్టెన్సీ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఆ నిధులు సుమారు 2 కోట్లు.
ఈటీ కనబడుతుంది కానీ హెచ్ఎంటీ జ్ఞానందర్ మన ఇద్దరి కనబడతలేవు,
ఇట్లా అనేక రకాల నిధులన్నీ కూడా ఆ నిధులకు సంబంధించిన పనులు ఇవాళ పూర్తి కాలేదు.
కనబడతలేవు.
78 కోట్ల రూపాయలు సుమారు మాకు అవగాహన ఉన్నంత వరకు వివిధ సంబంధించినటువంటి ఇందులో మున్సిపాలిటీ ఇచ్చినటువంటి దాని ప్రకారం ఇప్పటి వరకు 78 కోట్ల రూపాయల నిధులు మహబూబాబాద్ మున్సిపాలిటీకి రాలేదు గత సంవత్సరం.